Hello everyone, welcome to Dr Losha's channel. నేను మీ డాక్టర్ లోష్ పావని చిత్రాడ. ఈ వీడియోలో మనం రిమూవబుల్ డెంచర్స్ గురించి డిస్కస్ చేద్దాం. రిమూవబుల్ డెంచర్స్ అంటే తీసి పెట్టుకునే పళ్ళు. అంటే నైట్ పడుకునేటప్పుడు తీసేసి మళ్ళీ దాన్ని మార్నింగ్ పెట్టుకోవచ్చు. ఈ ప్రొసీజర్ కోసం మీ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీ పళ్ళ అచ్చులను తీసుకొని ఈ రిమూవబుల్ డెంచర్స్ని రెడీ చేస్తారు. దీంట్లో ఏంటి అంటే మీకు పళ్ళతో పాటు ఒక ప్లేట్ లాగా ఉంటుంది. దాంతో పాటుగా పక్కన పళ్ళను పట్టుకోవడానికి క్లాస్ప్స్ లాగా ఉంటాయి. సో ఇవి ఎందుకు అంటే డెంచర్ అనేది జరిగిపోతూ ఉండకుండా క్లాస్ప్ అనేది గట్టిగా పట్టుకొని ఉంటుందన్నమాట. అంటే వాటిని ప్లేస్లో ఉంచుతుంది డెంచర్ని. అయితే ఈ స్టైల్లో మీరు సింగిల్ టూత్ని రీప్లేస్ చేయించుకోవచ్చు, మల్టిపుల్ టూత్ని కూడా రీప్లేస్ చేయించుకోవచ్చు, అంటే more than one teeth. And మొత్తం సెట్ కూడా రీప్లేస్ చేయించుకోవచ్చు, అంటే అన్ని పళ్ళు కూడా కలిపి పెట్టించుకోవచ్చు. పళ్ళ సెట్ అంటాం కదా అది. ఇప్పుడు ఈ రిమూవబుల్ డెంచర్స్తో వచ్చే ప్రాబ్లం ఏంటో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మీరు for suppose 1 or 2 teeth replace చేయించుకున్నారనుకోండి, ఇదైతే నో డౌట్ రాత్రి పడుకునేటప్పుడు తీసేసి నీళ్ళలో పెట్టాల్సిందే. ఒకవేళ అలా తీసి పెట్టడం మర్చిపోయారనుకోండి, దీన్ని మీరు మింగేసే ఛాన్స్ ఉంది. అలా మింగేస్తే ఇది మీ డైజెస్టివ్ ట్రాక్లోనూ లేదంటే రెస్పిరేటరీ ట్రాక్లోనూ ఇరుక్కునే అవకాశం ఉంది. అండ్ దానివల్ల ప్రాబ్లం అవుతుంది కూడా. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇందులో క్లాస్ప్స్ వస్తాయని చెప్పాను కదా, పక్క పళ్ళను పట్టుకోవడానికి. సో ఏమవుతుందంటే ఇలా తీసి పెట్టి తీసి పెట్టి చేస్తూ ఉండడం వల్ల పక్క టీత్ డిస్టర్బ్ అయ్యి అవి కూడా లూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఇవి గమ్ సపోర్టెడ్, అంటే ఈ పళ్ళు అనేవి చిగురు పైన కూర్చుంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే మనం ఫుడ్ నమిలే ప్రతిసారి కూడా ఇది గమ్ పైన ప్రెస్ అవుతూ ఉంటుంది ఈ డెంచర్ అనేది. దానివల్ల అల్సర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. దీంట్లో ఉండే ఓన్లీ అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇది ఎకనామికల్, అంటే ఇది మనకు రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అండ్ ఇంకొకటి, కంప్లీట్ సెట్ కనుక మీరు రీప్లేస్ చేయించుకున్నారనుకోండి, అంటే పళ్ళు అన్నీ కూడా లూజ్ అయిపోయి పళ్ళు అన్నీ కూడా తీపించేసుకున్నారనుకోండి, ఆ తర్వాత చిగురు అంతా కూడా ఆరిన తర్వాత మీ దవడల యొక్క అచ్చులు తీసుకుని మీకు ఈ సెట్ అనేది తయారు చేసి ఇస్తారు. పైన సెట్తో అయితే పెద్దగా ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకు అంటే అంగుటి ఉంటుంది కదా, అంగుటి అంటే ప్యాలెట్. ఆ ప్యాలెట్ని పట్టుకొని ఇది సపోర్ట్ తీసుకుంటుంది ఈ డెంచర్ అనేది, పై డెంచర్. సో మేనేజ్ చేసుకోవచ్చు. బట్ కింది డెంచర్ ఏమవుతుందంటే మనం మాట్లాడేటప్పుడు కానీ మనం తినేటప్పుడు కానీ ఈ ఫ్లోర్ ఆఫ్ the mouth ఏదైతే ఉంటుందో అది పైకి కిందకి లెగుస్తూ ఉంటుంది. దానివల్ల ఈ కింద డెంచర్ కూడా కదులుతూ ఉంటుంది. అలా కదలడం వల్ల ఏమవుతుందంటే పైన సెట్ చక్కగానే ఉన్నా కూడా కింది సెట్ కదిలేసరికి నమలడం అనేది ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో ఇవండి తీసి పెట్టుకునే పళ్ళ వల్ల advantages, disadvantages. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.